హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. మా పాప చేసింది చూడండి. హ్యాపీ న్యూ ఇయర్ చెప్పడానికి మా కోసం చేసింది అనమాట. వాళ్ళ డాడీ అయితే డ్యూటీకి వెళ్ళారు. చూడండి, హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి ఫ్లవర్స్తో డెకరేషన్ చేసి చాక్లెట్స్ పెట్టి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పి ఇలా చేసింది. తను ఓన్గా చేసిందండి వైట్ పేపర్ మీద. చూడండి.
New Year, Mummy.
Thank you నాన్న, same to you. Chocolate. Happy new year నాన్న.
Thank you.
వాళ్ళ డాడీతో నన్ను చాక్లెట్స్ ఫ్లవర్స్ తెప్పించుకుని ఇలా అయితే చేసిందండి. నిజంగా చిన్న ఆ వయసుకి ఆ పిల్లకి అలా చెప్పాలని అనిపించడమే గొప్ప కదా. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. చూసారండి, మా అమ్మాయి ఇచ్చిన సర్ప్రైజ్ ఏంటంటే పువ్వులతో లవ్ సింబల్ లాగా వేసి గులాబ్ పూలు పెట్టి చాక్లెట్స్ తెప్పించి పెట్టి హ్యాపీ న్యూ ఇయర్ అనేది చెప్పిందండి. వాళ్ళ నాన్నగారు లేరు, డ్యూటీకి వెళ్ళారు. ఆయన ఉండుంటే బాగుండేది, పాపం ఆయన మిస్ అయ్యారు. ఈ పాప క్రియేటివిటీకి చెప్పాలి కదండి. మొన్నంతా ఇలా చేసింది, పాపం ఇదేమో ఇలా చిరిగిపోయిందని బాధపడింది పేపరు. ఏం కాదులే అమ్మ అన్నాను. చూడండి ఎలా రాసిందో, బాగుందండి. తన వయసుకి తను ఇలా చేసిందంటే గ్రేటే కదా. నాకు సర్ప్రైజ్ ఇవ్వడానికి చూడండి, ఇవంతా ఇల్లంతా ఆకులేసింది. నేను లోపలికి వస్తాంటే నా నెత్తి మీద కొన్ని ఆకులు పోసింది. నిజంగా ఆ హ్యాపీనెస్సే వేరు కదండి పిల్లలు ఇలా చేస్తే. నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. నిజంగా వాళ్ళ నాన్నగారు అయితే ఈ డెకరేషన్ అంతా ఇలా మిస్ అయ్యారు. చూడండి, గోడలకి పువ్వులు కూడా పెట్టిందండి ఆవిడ. ఇదికి చెప్పుకోవాలి, చిన్న పాప, ఎయిట్ ఇయర్స్ పాప, ఇలా గో వాల్స్కి ఫ్లవర్స్ కూడా పెట్టి.